అందరికీ హాయ్, నేను మీ శ్రీనివాసరు. అయితే ఈరోజు మన వీడియోలో ఎవరైతే 8th class students ఉన్నారో వాళ్ళకి ఒక మంచి స్కాలర్షిప్ అనేది రావడం అనేది జరిగింది. అయితే ఈ స్కాలర్షిప్ అనేది మనకి 8th class నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు వాళ్ళకి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ స్కాలర్షిప్ పొందాలంటే మనం ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, అది దానికి అర్హత ఏంటి, అలాగే ఎవరెవరికి దీనికి అర్హులు, సో ఈ మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో వరకు కనుక ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే మనం ఇక్కడ నోటిఫికేషన్ అనేది చూసుకోవచ్చు. National Means cum Merit Scholarship Scheme అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈ స్కీమ్కి మనం కంప్లీట్గా ఇక్కడ నోటిఫికేషన్ చూసినట్లయితే మీరు డీటెయిల్గా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. అయితే ఏడాదికి 12,000 రూపాయలు స్కాలర్షిప్ అనేది ఇక్కడ చూపించడం జరిగింది. అయితే ఈ స్కీమ్కి ఎంపికైన విద్యార్థులకు నెలకు 1000 రూపాయల చొప్పున ఏడాదికి మొత్తం 12,000 అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఈ స్కాలర్షిప్ అనేది కంటిన్యూషన్ అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ స్కాలర్షిప్ అనేది కొనసాగించాలంటే 9వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్కాలర్షిప్ కొనసాగించాలంటే అభ్యర్థి 55% మార్కులతో ప్రమోట్ కావాలి. అయితే అలాగే 10వ తరగతిలో 60% మార్కులు సాధిస్తే ఇంటర్ ఫస్ట్ ఇయర్లోకి ఈ స్కాలర్షిప్ అనేది కంటిన్యూషన్ అనేది జరుగుతుంది. అయితే ఇంటర్ ప్రథమ సంవత్సరంలో కూడా మనకి 55% మార్కులు అనేది వచ్చినట్లయితే అది ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా కంటిన్యూషన్ అనేది జరుగుతుంది. అయితే ఇందుకోసం విద్యార్థులు ప్రతి ఏటా స్కాలర్షిప్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుందని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అంటే మనకి మార్క్స్ పర్సంటేజ్ని బేస్ చేసుకుని దీన్ని కంటిన్యూషన్ చేస్తారని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ స్కాలర్షిప్కి కావాల్సినటువంటి అర్హతలు ఏంటో ఇప్పుడు చూసినట్లయితే 7వ తరగతిలో కనీసం 55% మార్కులు లేదా దానికి సమానమైన గ్రేడును పొందిన విద్యార్థులు NMMS పరీక్ష రాయటానికి అర్హులు. అయితే తుది ఎంపిక సమయం నాటికి 8వ తరగతిలో 55% మార్కులు కంపల్సరిగా ఆ స్టూడెంట్ అనేది పొంది ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వ మరియు ఎయిడెడ్ అండ్ స్థానిక పాఠశాలల్లో రెగ్యులర్ విధానంలో చదువుతూ ఉండాలి. సో ఇర్రెగ్యులర్ కాకుండా రెగ్యులర్గా పాస్ పర్సంటేజ్ కూడా మంచిగా ఉండాలని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి ఎవరు అర్హులు కాదు అంటే నవోదయ, కేంద్రీయ విద్యాలయాలు, అలాగే సైనిక్ స్కూళ్ళు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఉన్నటువంటి అన్ని రకాల రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులు ఈ దరఖాస్తుకు అనర్హులుగా చెప్పుకోవచ్చు. అంటే దీనికి అర్హత పొందరు. పై ఏవైతే స్కూల్స్లో చదువుతున్నారో వీళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తించదు. నెక్స్ట్ వచ్చేసరికి అలాగే ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. అయితే దీనికి కుటుంబ ఆదాయం అనేది ఎలా ఉండాలని చూసుకున్నట్లయితే విద్యార్థి తలకు కుటుంబ వార్షిక ఆదాయం 1,50,000గా ఉండాలి. అయితే 1,50,000 కంటే మించకుండా ఉన్నట్లయితే దీనికి అర్హులుగా చెప్పుకోవచ్చు. అయితే ఎలా సెలెక్ట్ చేస్తారు, ఎలా ఎంపిక చేస్తారని చూసుకున్నట్లయితే రాత పరీక్ష అనేది అంటే రిటన్ టెస్ట్ అనేది విద్యార్థులకు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే రాష్ట్రాల వారీగా నిర్ణీత పద్ధతిని అనుసరించి స్కాలర్షిప్ సంఖ్యను నిర్ణయిస్తారు. అంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క విధంగా స్కాలర్షిప్ కౌంటింగ్ అనేది ఉంటుంది. సో ఆయా రాష్ట్రాల నిబంధనలను అనుసరించి రిజర్వేషన్స్ కూడా అమలు చేస్తారని ఇక్కడ తెలపడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రాత పరీక్షకు ఎవరైతే అర్హులైన విద్యార్థులు ఉంటారో రాత పరీక్షలు నిర్వహించి, అయితే అందులో మనకు రెండు పేపర్లు అనేవి ఉంటాయి. ఆ రెండు పేపర్లు ఏంటంటే ఫస్ట్గా మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అనేది మ్యాట్ అనేది ఉంటుంది. అలాగే ఈ పేపర్లో సిలబస్ ఏంటి అంటే వెర్బలు, అలాగే non verbal, reasoning, critical thinking, ఇలా మనకి 90 ప్రశ్నలు అనేవి ఉంటాయి. అయితే వీటికి 90 మార్కులుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే స్కాలాస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది. దీనికి కూడా 90 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. 90 మార్క్స్ అనేది వీళ్ళు గెయిన్ చేయాల్సి ఉంటుంది దానికి తగ్గట్టుగా. అయితే 7, 8 తరగతి స్థాయిలో బోధించిన సైన్సు, సోషలు, అలాగే మ్యాథ్స్ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అడగడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అయితే పరీక్షా సమయం ఎలా ఉంటుందంటే ఒక్కొక్క పేపర్కు 90 నిమిషాలు ఉంటుంది. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క నిమిషం అన్నమాట. అయితే మనకి ఎన్ని మార్క్స్ వస్తే ఈ స్కాలర్షిప్కి సెలెక్ట్ అవుతామని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు పరీక్ష అయితే మ్యాట్ అలాగే శాట్లో కూడా సగటున జనరల్ అభ్యర్థులకు 40% మార్కులు వస్తే సరిపోతుంది. అయితే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 32% మార్కులు కనీస అర్హత మార్కులుగా నిర్ణయించడం అనేది జరిగింది. ఈ మార్కులు ఎవరైతే ఉన్నాయో, మార్కులు వచ్చినట్లయితే వాళ్ళకి ఈ స్కాలర్షిప్ అనేది పొందుతారు. అయితే జిల్లాలను యూనిట్గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల మేరకు కేటగిరీల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే దివ్యాంగులకు రిజర్వేషన్ ప్రకారము అర్హత పొందిన విద్యార్థులకు మెరిట్ లిస్టు తయారు చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్ని తయారు చేసిన తర్వాత మనకి మెరిట్ లిస్ట్ని ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు. అయితే దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వ సెకండరీ ఎడ్యుకేషన్ బోర్డు వెబ్సైట్ ద్వారా మనం ఆన్లైన్లో విద్యార్థుల దరఖాస్తులను ఆయా స్కూళ్ళకు సమర్పించాలి. అయితే అనంతరం ఆ దరఖాస్తు ప్రింట్అవుట్లను తీసుకొని అలాగే ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలను అటెస్టెడ్ కాపీలను డిఈఓ ఆఫీసులకి పంపించాల్సి ఉంటుంది. అయితే ఆ కాపీలతో పాటు ప్రతి విద్యార్థికి పరీక్ష ఫీజు అనేది 100 రూపాయలు ఎస్బీఐ చలన రూపంలో జత కూడా చేయాలి. తర్వాత ఈ విధంగా చేసిన తర్వాత ఎవరైతే ఎంపికైనటువంటి విద్యార్థులు ఉన్నారో నేరుగా తల్లిదండ్రులు కలిపి ఉన్నటువంటి ఒక జాయింట్ అకౌంట్ను ఎస్బీఐలో ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత సెలెక్ట్ అయిన విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం పంపిన జాబితా ప్రకారము ప్రతి 3 నెలలకి ఒకసారి 3,000 రూపాయలు అనేది ఆ ఖాతాల్లో జమ చేస్తూ ఉంటారు. అంటే నెలకి 1,000 రూపాయల చొప్పున 3 నెలలకు మీ బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తూ ఉంటారు. ఈ విధంగా సంవత్సరం మొత్తానికి 12,000 రూపాయలు అనేది మీకు ఈ స్కాలర్షిప్ అనేది రావడం అనేది జరుగుతుంది. అయితే దరఖాస్తు చేసుకునే విధానం ఎలా చేయాలంటే ఆన్లైన్ విధానంలో మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా దరఖాస్తు చేసినటువంటి ఏదైతే ఫామ్ ఉంటుందో దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని అలాగే కావాల్సినటువంటి ఏవైతే ముందు వీడియోలో చెప్పినట్టుగా ఆ జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా దీనికి అటాస్టెడ్ చేసి డిఈఓ ఆఫీస్కి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దాని తాలూకా వెబ్సైట్ అనేది మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు
ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అలాగే మిగిలిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళ న్యూస్ని వాళ్ళకు కూడా తెలియచేయండి. Thank you for watching.